హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే పద్నాలుగో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. శుక్రవారం. టైం వచ్చేసి ఐదు గంటల పదమూడు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి Volkswagen Vento Highline top end variant ఈ కార్ని నేను సూర్యాపేట వాసులకి అమ్మటం జరిగింది, రషీద్ గారికి అండి. రెండు వేల పదమూడు car, Highline top end variant, నలభై తొమ్మిది వేలు తిరిగింది. First owner car, two keys ఉన్నాయండి. గ్రే కలర్ కార్ అండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కార్ని నేను రషీద్ గారికి car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తున్నాను మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకండి. కారుకు సంబంధించినటువంటి టూ కీసు మన మోహన్ లాల్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. ఆ మనోడు తీసుకెళ్లి వాళ్ళ కంటైనర్కి ఇస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి ఐదు నుంచి ఏడు రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో ఉంటుంది. సూర్యాపేట నుంచి రషీద్ గారు మేడ్చల్ వచ్చి ఈ కార్ని రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఒకసారి మనం ఇప్పించినటువంటి కారు మీరు కూడా చూడొచ్చండి. గ్రే కలరు, ఒకటి రెండు చోట్ల టచ్అప్లు జరుగుతాయి. ప్రతి ఒక్క కారు కూడా చెప్పి అమ్ముతానండి. ఎంత కొత్త కారు అయినా సరే షోరూమ్ నుంచి బయటికి వచ్చిన తర్వాత మన హైదరాబాద్ సిటీలలో కానీ ఢిల్లీ సిటీలో కానీ గీతలు పడతా ఉంటాయి. అవి అయితే కామన్ అండి. చూడొచ్చు, కెమెరా కూడా హెచ్డి రివర్స్ కెమెరా వేయించాను ఈ కారుకి. గ్లాస్ సూపర్ కారు అన్నా భాయ్, అభి చూడుతోలే. ఈ కారుకి ఫుల్ మ్యాటింగ్ వేయించానండి. అలాగే డైమండ్ స్క్రీన్ కూడా వేయించడం జరిగింది. నా తరపున ప్రతి ఒక్కరికి ఒక గిఫ్ట్ లెక్క టవల్స్ అయితే ఇస్తానండి. ఢిల్లీ నుంచి పంపే కార్లకి సీట్ సీట్స్కి టవల్స్ వేయించి పంపిస్తాను. ఇదండి grey colour car. Car cost, container charges, commission, N O C, rubbing polish అన్నీ కలుపుకొని మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకి ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. ట్యాక్స్ అనేది సారు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఇది ఈనాటి వీడియో. మీరు అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.